గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం, కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత విశ్వరూప సందర్శన యోగము 24వ శ్లోకం. నభస్పృశం దీప్తమనేకవర్ణం వ్యాతారణం దీప్త విశాలనేత్రం దృష్ట్వా హిత్వాం ప్రవ్యధితాంతరాత్మా ధృతిం న విందామి శమం చ విష్ణో. అర్జునుడు విరాట్ స్వరూపాన్ని పరమాత్మ అనుగ్రహిస్తున్న దివ్యచక్షులతో చూస్తూ స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాడు. హే విష్ణు, నీ రూపము అంతరిక్షమును అంటుతూ ఉంది. అది అనేక వర్ణములతో దేదీప్యమానమై ఉంది, కాంతులు చిమ్ముతూ ఉంది. కాంతులు విరజిమ్ముతూ ఉన్న విశాల నేత్రములతో, విస్తరించిన ముఖములతో అద్భుతముగా ఒప్పుతూ ఉంది. అట్టి నీ రూపమును చూచిన నా మనస్సు తత్తరపడుతుంది. అందువలన నా ధైర్యము సడలినది, శాంతి దూరమైనది. ఇదేమిటండి, భగవంతుడిని చూస్తే పరమశాంతి కలుగుతుంది, అర్జునుడు ఇక్కడ శాంతి దూరమైంది అంటున్నాడు. పైగా తత్తర పడుతున్నాడట, వణికిపోతున్నాడు, భయపడుతున్నాడు. ఆ పరమాత్మ విరాట్ రూపము అంతరిక్షాన్ని అంటుకొని ఉందట. కింద నుండి ఇలా పైకి చూసామనుకోండి, మనకు ఆకాశం కనపడుతుంది, ఎంతో దూరంగా పైన ఎక్కడో ఉంటుంది అనుకుంటాం. దూరం కొండలు ఆకాశాన్ని అంటుతున్నట్లు కనపడుతూ ఉంటాయి మనకి. మనము ఏదైనా అవకాశం దొరికి ఆ కొండల మీదకి వెళ్ళామనుకోండి, ఆ కొండల మీద మనకి తగులుతూ అలా మేఘాలు పెడుతూ ఉంటాయి. చూడడానికి ఆ దృశ్యం మనోహరంగా ఉంటుంది. ఆ కొండల మీద నుండి మరలా పైకి చూసామనుకోండి, ఆకాశం ఎక్కడో ఉంటుంది, అవునా? అలాంటి ఆకాశాన్ని అంటి ఉందట స్వామి దేహము. అర్జునుడు చూస్తూ ఉన్నాడు. మామూలుగా అప్పటి వరకు అర్జునుడు వారి ఆలోచన ఏమిటి, అతని భావం ఏమిటి? కృష్ణుడు నా స్నేహితుడు, నా సఖుడు, నాలాగే ఉంటాడు, నా అంతే ఉంటాడు. రెండు, కృష్ణార్జునులు ఇద్దరు కూడా ఒకే వయసు వాళ్ళు. అలాంటి తన స్నేహితుడు ఉన్నట్టుండి విరాట్ పురుషుడై మొత్తం అంతా ఆవరించి తాను నిలబడి ఉండేసరికి అర్జునుడికి పాపము ఒక విధమైన షాక్ తగిలి గగురుపాటు చెంది ఏమి అర్థం కాక కళ్ళకి ఏది కనపడుతుందో దాన్ని అలాగ అలవాగ్గా నోటితో అనేస్తున్నాడు స్వామిని ప్రార్థిస్తూ. ఆ హఠాత్ పరిణామానికి అర్జునుడు భయపడిపోయాడు, గగురుపాటు కూడా కలిగిందట. ఆకాశాన్ని తాకుతూ ఉంటే సరే సరే, ఇంకా ఏం చెప్తున్నాడు అర్జునుడు? అనేక వర్ణాలతో పుచ్చు ఉందట. ఇది మనము బాగా గ్రహించాలి. మనము పరమాత్మ అంటే మనం చిత్రపటంలో చూస్తూ ఉంటాం కదండి, నీల వర్ణంలో ఉంటాడు నారాయణుడు లేదా కృష్ణుడు లేదా రాముడు. నీలమేఘ శ్యాముడు, శ్యామసుందరుడు అని పిలుస్తాం. ఆతసి పుష్ప సంకాశం అంటాం కదా కృష్ణాష్టకంలో. ఆతసి పుష్పం వలె నీలికాంతి కలిగి ఉన్నవాడు అని అర్థం. అలాంటి స్వామి రకరకాల వర్ణాలతో ఒప్పుతూ ఉన్నాడు అని ఇక్కడ అర్జునుడు చూస్తూ లైవ్లో చెప్తున్నాడు. ఏమిటి ఆ వర్ణాలు? ఇది మనం స్పష్టంగా తెలుసుకోవాలండి. మనుషుల శరీర ఛాయలో నలుపు, తెలుపు, ఎరుపు, గోధుమ వర్ణము ఇవన్నీ కూడా ఉంటాయా? ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క ఖండంలో మనుషులు ఒక్కో రకంగా ఉంటారు, ఒక్కొక్క దేహ ఛాయతో ఉంటారు. ఆఫ్రికన్ కంట్రీస్లో బాగా నల్లగా ఉంటారు, యూరోపియన్ కంట్రీస్లో బాగా తెల్లగా ఉంటారు. మన వైపు మరి నలుపు కాకుండా తెలుపు కాకుండా మధ్యస్థంగా మనం గోధుమ రంగులో అలా ఉంటాం. ఇవి కాకుండా రకరకాల జంతువులు, అవి రకరకాల రంగుల్లో ఉంటాయి. అవేనా? పక్షులు, క్రిమికీటకాలు రకరకాల వర్ణాల్లో ఉంటాయి. అంతేనా? ఈ చెట్టు చేమ ఇవన్నీ కూడా రకరకాల రంగుల్లో ఉంటాయి. పువ్వులు, ఆకులు, పండ్లు అన్నీను రకరకాల వర్ణాల్లో ఉంటాయి. అవునా కాదా? ఇప్పుడు పిల్లలు పుట్టారనుకోండి, ఎవరు పోలిక వస్తుంది? తల్లితో తండ్రితో వాళ్ళ పోలికలు వస్తాయి. అవునా కాదా? ఇన్ని వర్ణాలు ప్రకృతి మొత్తం వ్యాప్తమై మనకు కనపడుతున్నాయి. మనుషుల రంగులు, అలాగే జంతువుల రంగులు, పక్షుల రంగులు, క్రిమికీటకాల రంగులు, పళ్ళు, పుష్పాలు, ఆకులు, చెట్లు, మొక్కలు, వీటి రంగులు ప్రతీదీ కూడా రకరకాల వర్ణాలు మనకు కనిపిస్తుంది. ఇవన్నీ ఎక్కడి నుండి పుట్టుకొచ్చాయి అంటే పరమాత్మ నుండి పుట్టుకొచ్చాయి. అవునా? ఆ పోలికలన్నీ పరమాత్మకు ఉంటేనే కదా పరమాత్మ నుండి వచ్చాయి. కాబట్టి ఆ విరాట్ పురుషుడైన శ్రీమన్నారాయణుడి దేహంలో సమస్త వర్ణాలు కనపడుతున్నాయి అర్జునుడికి. ఇదేమిటా అని అర్జునుడు ఆశ్చర్యపోతున్నాడు. ఆయనకు ఉంటేనే కదండి ఆ జీన్స్ మనకొస్తాయి. ఆ స్వామి నుండి సమస్త సృష్టి ఆయన నుండే వచ్చింది. సమస్త ప్రకృతి అంతా కూడా ఆయన నుండే పరచబడింది. ఆయన ఆ స్వామి వల్లనే రక్షించబడుతుంది, పోషించబడుతుంది. వర్ణాలన్నీ కూడా ఆయనలో కనపడుతున్నాయి. అంటే ఏమిటంటే విశ్వం మొత్తం కూడా శ్రీమన్నారాయణుడు, ఆ పరమాత్మ దేహము. పైగా ఈ శ్లోకంలో అర్జునుడు ఏమని పిలుస్తున్నాడు స్వామిని? శమం చ విష్ణో విష్ణో అని ప్రార్థిస్తున్నాడు. విష్ణు అంటే ఎవరు? నారాయణుడు. కృష్ణుడిని విష్ణు అని పిలుస్తున్నాడు అర్జునుడు ఇక్కడ. కృష్ణుడు కూడా కేవలం మనిషే, రాముడు కూడా కేవలం మనిషే అనే మేధావులు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇక్కడ తేలిపోతుంది. యథార్థంగా స్పష్టంగా కళ్ళ ముందు లైవ్లో దివ్యచక్షులతో చూస్తూ ఉన్న అర్జునుడే విష్ణువు అంటున్నాడు, నారాయణ అంటున్నాడు. ఆ స్వామి విరాట దేహము అనేక కాంతులు విరజిమ్ముతూ ఉందట. ఎన్నో రకాల విశాలమైన నేత్రాలున్నాయట. అవన్నీ కాంతులీనుతూ ఉన్నాయట. చూసే నేత్రాలన్నీ ఎవరివి అంటే ఆ స్వామివే. ఇంకా విస్తరించిన ముఖములతో అద్భుతంగా ఒప్పుచూ ఉన్నది. ఎటు చూసినా కూడా ముఖాలే కనపడుతున్నాయి, రకరకాల ముఖాలు. ఆ ముఖాల్లో మళ్ళా ఈ నారాయణుడి ముఖము, నారాయణుడి ముఖంలో మళ్ళా అందరి ముఖాలు, అన్ని సమస్త జీవరాశుల ముఖాలు కనపడుతున్నాయి. ఈ ముఖాలన్నీ ఎవరెవరో గుర్తించలేక, చూడలేక, ఆ వర్ణాలు చూడలేక, కన్నులు చూడలేక, కాంతి చూడలేక, ఆకాశానికి అంటుకున్న దివ్య తేజస్సు చూడలేక, ఇవన్నీ చూసి కన్ఫ్యూజ్ అయిపోయి కొన్ని గుర్తుపట్టి కొన్ని గుర్తు పట్టలేక, ఏం చెప్పాలో ఏం చేయాలో తెలియక, ఇప్పటి వరకు నా స్నేహితుడు, నా పక్కనేవాడు, నన్ను ప్రోత్సహించి నన్ను వెన్ను తట్టినవాడు, కష్టాలు నేను నీ కోసం ఉన్నాను రా అని నాతో ఉన్నవాడు ఏమిటా ఇలా అయిపోయాడు? మొత్తం అంతటా తానే ఉన్నాడా? తనలో నేనున్నానా? మళ్ళా నాలో తానున్నాడా? దాంతో భయపడిపోయిన అర్జునుడు గగురుపాటుకు లోనయ్యాడు, భయానికి లోనయ్యాడు, తడబాటుకు లోనయ్యాడు. ఆ స్వామిని దర్శిస్తూ ఉన్న సమస్త దేవతలు, మహర్షులు, సిద్ధులు, గంధర్వులు, యక్షులు వీళ్ళే తడబాటుకు లోనయ్యి భయభక్తులతో స్వామి ముందు తల వంచి నమస్కారం చేస్తూ ఉంటే, అర్జునుడు మరి ద్వాపర యుగంలో మహాభారతంలో మానవ మాత్రుడుగా ఉన్నాడు.
కారణజన్ముడైన పాండవులు మానవులుగానే వారి జీవనం అంతా గడిపారు. ఇంకా అర్జునుడి పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించండి. మనకి ధర్మంలో చెట్టుని, పుట్టని, రాయిని, రప్పని కూడా పూజించుకోవచ్చు భగవంతుడిగా భావించి. ఈ విధంగా పెద్దలు ఎందుకు సెలవిచ్చారనుకుంటున్నారు? అంతటా కూడా పరమాత్మే ఉన్నాడు. పరమాత్మ అనే భావనతోటి నీ ఒక చెట్టును పూజించు, పరమాత్మ అనే భావంతో ఒక పుట్టను పూజించు, కొండను పూజించు, రాతిని పూజించు. ఆ రాయి, రప్ప, కొండ, కోన కూడా పరమాత్మదే. వాటిలో పరమాత్మ ఉన్నాడు, అవన్నీ కూడా పరమాత్మలోనే ఉన్నాయి. ఈ కాన్సెప్ట్ మనకి స్పష్టంగా భగవద్గీత విశ్వరూప సందర్శన యోగంలో అర్థమైపోతుంది. ఇక్కడ పూజించడము అంటే మళ్ళీ అర్థం కూడా తెలుసుకోవాలి. పూజించడం అంటే మనకి గౌరవభారం ఉంది కదా. ఒక కొండను పూజిస్తామండి, ఒక ప్రకృతిని, ఒక అడవిని, చెట్టుని, పుట్టని, నదిని, సముద్రాన్ని, నీటిని, వాగుని, లోయని, బావిని అన్నిటిని మనం పూజిస్తామంటే ఏమిటి అర్థం? వేటిని కూడా మనం దుర్వినియోగం చేయకూడదు, నాశనం చేయకూడదు. ఇది మనం అర్థం చేసుకోవాలి. మొత్తం అంతా కూడా సర్వేశ్వరుడైన శ్రీమన్నారాయణుడు నిండి ఉన్నప్పుడు మనము మన స్వార్థం కోసము, మన సౌకర్యాల కోసము, మన ధనం సంపాదించి సుఖంగా ఉండటం కోసం దేన్ని కూడా పర్యావరణాన్ని నాశనం చేయకూడదు. ప్రత్యేకంగా పూజించకపోయినా పర్వాలేదు, నాశనం చేయకుండా ఉంటే చాలు. ఒక పక్కన నదుల్ని పూజిస్తాం, మరలా ఆ నదిలో నుండే సీక్రెట్గా అవి తోడి ఇవి తోడి ఇసుకలు తోడేసి నిదానంగా నీళ్ళు అవతలకు పోయినప్పుడు ఆ ప్లేస్ అంతా కూడా కబ్జా చేసి పిచ్చి పిచ్చి పనులన్నీ చేసి వరదలకు కారణమవుతాం. మంచి మంచి చెరువులు, సరోవరాలు ఉంటే వాటిని కాస్త నీరు ఇంకిపోయినప్పుడు నిదానంగా తెలిసిన వాళ్ళని పట్టుకొని పలుకుబడి వాడేసి ఆ స్థలం అంతా కూడా కబ్జా చేసేసి ఎన్నెన్ని చెరువులు ఎకరాలు ఎకరాలు విస్తరించిన చెరువుల స్థలాలతో సహా కబ్జా చేసేసి నిర్మాణాలు కట్టిపడేయడం, అవి అక్కడ లేకుండా చేయడం. కొండలకు దండం పెడతాం, కొండ మీద దేవుడు ఉంటాడు, దేవుడు గుడి ఉంటుంది, కొండకు దండం పెడతాం. ఆ కొండలే మైనింగ్ పేరుతోటి కొండలు కరిగించేస్తున్నారండి. అసలు అది నాకు ఆశ్చర్యం వేస్తుంది. కొండల్ని కూడా మిషన్ తీసుకొచ్చి చెక్కి పడేసి కొండల్ని కూడా ప్రకృతి సిద్ధంగా ఏర్పడే కొండల్ని కూడా లేకుండా చేస్తున్నారు. డబ్బు ఏ రంగంలో డబ్బు వస్తుంది, ఏ రంగంలో డబ్బు వస్తుంది, ఏం చేస్తే డబ్బు వస్తుంది, అడవుల మొత్తాన్ని నరికేస్తున్నారు. నదుల స్థలాలు, చెరువుల స్థలాలు మొత్తం అంతా కూడా ఆక్రమణ చేసేస్తున్నారు. కొండల్ని కరిగించేస్తున్నారు. వన్యజీవులు ఎక్కడ ఉండాలో తెలియక అవన్నీ కూడా వచ్చేసి ఆహారం దొరక్క అవి సహజ సిద్ధంగా ఉండడానికి వాసం ఏర్పరచుకున్న అడవులు లేక ఊళ్ళల్లోకి వచ్చి తిరుగుతుంటే మరలా ఈ ఊళ్ళల్లోకి వచ్చేస్తే మనల్ని ఏమైనా చేస్తాయేమోనని విషం కలిపి పెట్టడం, మందు పెట్టడం, తుపాకీతో కాల్చేయడం. కేరళలో అదే పరిస్థితి. విపరీతంగా అడవులు నరికేస్తుంటే ఏనుగులకు ఎటుపోవాలో తెలియక అన్నం దొరక్క ఊర్లోకి వచ్చేస్తే ఏదో మందుగుడు కలిపి పెట్టిన పొలంలో ఆహారము తినేసేసి కడుపులో పేలి చచ్చిపోయింది. మనిషి తన అవసరాల కోసం నారాయణ స్వరూపమైన సమస్త విశ్వాన్ని, ప్రకృతిని, సమస్త ప్రపంచాన్ని నాశనం చేసేస్తాడు. ఇంకా ఏ ప్రాణి ఇలాంటి పనులు చేయదు. ఇలాంటి పనులు చేస్తూ ఈ పనుల్లో మనం భాగస్వాములు అయ్యుండి మనకు అసలు పరమాత్మను ఆరాధించడానికి అర్హత ఉందా? అర్జునుడు స్వామి విరాట్ రూపంలో అందరినీ చూస్తున్నాడండి. అన్ని వర్ణాలు, రకరకాల పశువులు, పక్షులు, జీవజాలము, మొక్కలు, చెట్లు అన్నీ ఏ ఏ వర్ణాలతో శోభిస్తూ ఉంటాయి, ఆ వర్ణాలన్నీ ఆ పరమాత్మలో కనపడుతూ ఉంటే ఆశ్చర్యపోతున్నాడు అర్జునుడు. మనం వాటిని నాశనం చేస్తూ నారాయణుడి అనుగ్రహం కావాలి అంటే ఎక్కడ వస్తుందండి? భగవద్గీత చదివిన వాళ్ళకి ఖచ్చితంగా దృక్పథం మారుతుంది. మనం ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఎక్కడ కంట్రోల్గా ఉండాలి, ప్రతి ఒక్క విషయం గురించి అవగాహన ఉండి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉంటారు. వాళ్ళకి అంత క్రిస్టల్ క్లియర్గా ఉంటుంది వాళ్ళ దారి. కాబట్టి ఖచ్చితంగా భగవద్గీత చదవాలి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.